Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తికి చెందిన యువకుడి హత్య చెన్నైలో కలకలం రేపింది. చెన్నైలోని కువాన్ నదిలో లభించిన శ్రీకాళహస్తి యువకుడి మృతదేహంపై ఆరా తీసిన పోలీసులు జనసేన మహిళా నేత శ్రీకాళహస్తి ఇన్ఛార్జిని అరెస్ట్ చేయడం జరిగింది. శ్రీకాళహస్తి మండలం బుక్కిసంపాలెంకి చెందిన శ్రీనివాసులు అలియాస్ రాయుడు అనే యువకుడుగా చనిపోయిన వ్యక్తిని గుర్తించారు పోలీసులు. Srikalahasti janasena ఇన్ఛార్జ్ కోటా వినుత వద్ద డ్రైవర్గా పనిచేస్తున్న రాయుడిగా తేల్చారు. గత కొన్నేళ్లుగా జనసేన ఇన్ఛార్జ్ కోట వినుత ఆమె భర్త చంద్రబాబు వద్ద డ్రైవర్గా పనిచేస్తున్నాడు రాయుడు. ప్రవర్తన బాగాలేకపోవడంతో తొలగించాల్సి వచ్చిందని వాళ్ళ వర్షన్ అలా ఉంది. ఈ మేరకు గత నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి డ్రైవర్ రాముణ్ణి విధుల నుంచి తొలగించినట్లు వినుత దంపతులు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఈ నేపథ్యంలోనే రాయుడు అదృశ్యం కలకలం రేపింది. ఆ తర్వాత చెన్నైలో రాయుడు డెడ్ బాడీ దొరికింది. కట్ చేస్తే అసలు ఏం జరిగింది, నదిలో శవమై తేలాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, అసలు శ్రీకాళహస్తిలో ఏం జరుగుతుంది, ఒక్కసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కేసుకు సంబంధించి మొత్తం ఐదుగురిని తమిళనాడు పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళని అదుపులోకి తీసుకున్న తర్వాత చెన్నై మింట్ పరిధిలోని నోవెల్ హిల్స్ పిఎస్కు తరలించారు. పోలీసులు అరెస్ట్ చేసిన వారిలో Srikalahasti Janasena పార్టీ ఇన్ఛార్జ్ వినుత, ఆమె భర్త చంద్రబాబు ఉన్నారు. ఈ నెల ఎనిమిదిన చెన్నైలోని కూవం నదిలో fourth cross M S Nagar housing board వెనక రాయుడు డెడ్ బాడీ దొరికింది. సీసీటీవీ ఆధారంగా నిందితుల్ని పోలీసులు అయితే గుర్తించడం జరిగింది. అయితే అరెస్ట్ చేసిన వారిలో శివకుమార్, గోపి, దాసర్లు కూడా ఉన్నారు. హత్యకు గల కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. నిందితుల్ని శ్రీకాళహస్తి తీసుకువచ్చి విచారిస్తున్నారు. ఈ క్రమంలోనే వినుత కోటపై జనసేన పార్టీ సీరియస్ అయింది. ఆవిడ్ని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు అధికారికంగా లేఖను విడుదల చేసింది. కొన్ని రోజుల పాటు పార్టీ కార్యక్రమాలకు, విధి విధానాలకు దూరంగా ఉండాలని, దాంతోపాటుగా గత కొన్ని రోజులుగా పార్టీ వ్యవహారాలకు సంబంధించి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారని ఆ లేఖలో వాళ్ళు పేర్కొనడం అయితే జరిగింది. అయితే ఈ కేసుకు సంబంధించి ఏం జరిగిందనేది పక్కన పెడితే శ్రీనివాస్ అలియాస్ రాయుడు వైపు నుంచి వర్షం చూస్తే మాత్రం ఆ కుటుంబానికి తీరని అన్యాయం జరిగింది. రాయుడిది పేద కుటుంబం, అతనికి అమ్మ నాన్న కూడా లేరు. తమ అమ్మమ్మ వద్దే ఉంటూ జీవనం నెట్టుకుని వస్తున్నాడు. ఇక ఉద్యోగ బాధ్యతలు చూసుకుంటూ అప్పుడప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి వెళ్తూ ఉంటాడు. అయితే రాయుడు గత నెల జూన్ ఇరవై ఒకటి నుంచి ఇంటికి రాకపోవడంతో కుటుంబ సభ్యులు కంగారు పడ్డారు. ఇంతలోనే రాయుడు దారుణంగా హత్యకు గురయ్యారనే వార్తతో వారంతా ఒక్కసారిగా షాక్ తిన్నారు. కోటా వినుత వద్ద పదిహేనేళ్ల నుంచి తన అన్న పనిచేస్తున్నారని రాయుడు సోదరి కీర్తి అయితే చెప్పుకొచ్చారు. అంతేకాదు వాళ్ళ దగ్గరే నమ్మకంగా ఉంటూ వస్తున్నాడని చెప్పారు. ఇక ఈ మధ్యనే తన అన్న కాలికి దెబ్బ తగిలిందని వాళ్ళు ఫోన్ చేశారని, అప్పుడు వెళ్ళి చూడడం జరిగిందని, ఆ తర్వాత ఏం జరిగిందని అడిగితే వాళ్ళ మనుషులు ఎవరూ తనకి సమాధానం చెప్పలేదని, వాళ్ళ అన్నయ్యని కనీసం తనతో మాట్లాడనివ్వలేదని ఆవిడ ఆరోపించడం అయితే జరిగింది. తన అన్నని జూన్ ఇరవై ఒకటో తేదీ ఇంట్లో నుంచి పంపించేశామని వారు చెప్పారని, కానీ వాళ్ళ దగ్గరే పెట్టుకొని చివరకు చిత్రవాద చేసి చంపారని ఆవిడైతే ఆరోపిస్తున్నారు.
తాను అన్నం చూడడానికి వెళ్ళినప్పుడు ఎవరైతే అతని చుట్టూ ఉన్నారో ఇప్పుడు వాళ్ళంతా అరెస్ట్ అయ్యారని, దీంతో అసలు నిజం బయటపడిందని ఆవిడ అంటున్నారు. తమ కుటుంబానికి న్యాయం చేయాలని కీర్తి డిమాండ్ చేస్తున్నారు. తాము కూడా జనసేన పార్టీనే నమ్ముకొని ఉన్నామని, ఆ పార్టీ తరపున అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ విషయంలో కలగజేసుకొని తమ కుటుంబానికి పూర్తి న్యాయం చేస్తారని ఆశిస్తున్నానని ఆవిడైతే ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే అరెస్ట్ అయిన వినుత వర్షన్ మరోలా ఉంది. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డిపై ఆవిడ సంచలన ఆరోపణలు చేశారు. బొజ్జల సుధీర్ రెడ్డి తమపై నిఘా పెట్టారని, మైండ్ గేమ్ ఆడారని, ఇందులో ఎవరన్నా మొత్తాన్ని బయటికి లాగుతామని ఆవిడ జైల్లోకి వెళ్లే క్రమంలో చేసిన వ్యాఖ్యలు ఏపీ రాజకీయాల్లో కలకలమే రేపుతున్నాయి. ఇప్పటికే ఈ హత్యలో వినుత పాత్ర ఉందని తమిళనాడు పోలీసులు అయితే స్పష్టం చేశారు. కేసు విచారణ దశలో ఉంది కాబట్టి దీనికి మించి ఎక్కువగా మనం కూడా మాట్లాడకూడదు. అయితే ఇక్కడ జనసేనకు సంబంధించి కానీ టీడీపీకి సంబంధించి కానీ కూటమిలో అక్కడ ఏం జరుగుతుందనేది పక్కన పెడితే ఒక అమాయకుడు నిజంగా బలైపోయాడు. సో అతను చేసిన పనుల గురించి కొన్ని కాంట్రవర్సీలు కానీ కొన్ని ఆరోపణలు కానీ అక్కడ జరుగుతూ ఉన్నాయి, వినిపిస్తూ ఉన్నాయి. వాటి మీద స్పష్టత లేనప్పుడు ఖచ్చితంగా మనం కూడా మాట్లాడకూడదు. అయితే తమదంతా కూలీ నాలి చేసుకుని బతికే కుటుంబం అని కీర్తి అంటున్నారు. అందువల్ల మమ్మల్ని కూడా చంపేస్తామని వాళ్ళు ఇప్పటికీ బెదిరిస్తున్నారని ఆవిడైతే భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ అమ్మమ్మకి డబ్బులు ఇస్తామని ఎక్కడా ఏమి చెప్పొద్దని వారు ఒకసారి తమకు ఫోన్ చేసి కూడా చెప్పారని కీర్తి చెప్పుకొచ్చారు. మా అన్నని అన్యాయంగా చంపేశారని ఈ విషయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలగ చేసుకుని న్యాయం చేయాలని ఆవిడ కోరుతున్నారు. అంతేకాదు, ఎవరు ఎంత పెద్ద తప్పు చేసినా చంపే హక్కు అయితే లేదని ఆవిడైతే అంటున్నారు. మరి ఈ విషయంలో A P deputy C M Pawan Kalyan జోక్యం చేసుకుని రాయుడు కుటుంబానికి న్యాయం చేస్తారా లేదా అనేది ఆసక్తికరంగా అందరూ ఎదురు చూస్తున్నారు. Thank you for watching.